బిగ్ బాస్ హౌస్లో ఇప్పటికే ticket to finale race అయితే నడుస్తూ ఉంది. మొదటి స్థానంలో అమర్దీప్, రెండో స్థానంలో పల్లవి ప్రశాంత్, మూడో స్థానంలో అర్జున్ అంబటి, నాలుగో స్థానంలో గౌతమ్ అయితే చేరుకున్నారు. వీళ్ళ నలుగురు మధ్యన మరో అయితే టాస్క్ పెట్టబోతున్నారు. ఈ టాస్క్లో అయితే పల్లవి ప్రశాంత్ ఒక టాస్క్లో గెలిచినా మరో టాస్క్లో ఓడిపోవడం జరిగింది. అలా పల్లవి ప్రశాంత్కి సంబంధించిన కాయిన్స్ అన్నింటినీ అమర్దీప్కి త్యాగం చేస్తూ అమర్ని టాప్లో ఉంచాలని నిర్ణయించుకున్నాడు. దానికి గల కారణం అమర్ ఇప్పటికే కెప్టెన్ కాలేకపోయాడు. కెప్టెన్ కాలేకపోయినందుకు తను ఎంతలో ఏడ్చాడో, అన్న నువ్వు నన్ను నమ్మకపోయినా నాకు నువ్వంటే ఎప్పుడూ అభిమానమే అంటూ పల్లవి ప్రశాంత్ అయితే అమర్దీప్కి త్యాగం చేసినట్లు ఇప్పటికే పలు వార్తలు బయటికి వచ్చాయి.
శత్రువులే
మిత్రువులుగా మారారు అన్నట్లుగా శివాజీ తన కాయిన్స్ని ఇవ్వడం, ఇప్పుడు ప్రశాంత్ ఇవ్వడం, ప్రశాంత్ కాయిన్స్లోని యావర్ ఓడిపోవడంతో యావర్ కాయిన్స్ అన్నింటినీ పల్లవి ప్రశాంత్లో యాడ్ చేయడం, ఇలా తిరిగి తిరిగి మొత్తానికి ఈ స్పై కాయిన్స్ అన్నీ కూడా అమర్దీప్కి చెందాయని చెప్పుకోవచ్చు. శత్రువులుగా ఉన్నప్పటికీ మిత్రువులే అనే విషయం మరోసారి స్పై నిరూపించుకుందనే చెప్పుకోవాలి.
పల్లవి ప్రశాంత్.
అమర్దీప్కి కాయిన్స్ ఇవ్వడంపై మరి మీ అభిప్రాయం ఏంటి? ప్రశాంత్ వెనకబడే ఆటలో ఇలా ఉండి అమర్కి ఇస్తాడని మీకు అనిపిస్తుందా? తప్పకుండా మీ